అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జస్టిస్ చంద్రకుమార్ గారు, అలాగే వినాయక్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలు, అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మన ఉద్యమంలో పాలు పంచుకోవడానికి దేశవ్యాప్తంగా ఒక ప్రేరణ ఇస్తున్నటువంటి ఒక గొప్ప న్యాయవాది, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే దాన్ని ఫేస్ చేస్తూ అవినీతి వ్యతిరేక ఉద్యమ యోధుడిగా తన కెరియర్ను కూడా పణంగా పెట్టి ఈరోజు మనందరినీ ఉద్దేశించి అడ్రస్ చేయడానికి వచ్చినటువంటి the great luminary of legal luminary Shri Prashant Bhushan గారు, అలాగే మిగిలిన హాజరైన మీ అందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చాలా ముందుగా నేను I must appreciate both of our Chandrasekhar garu and Vinayak Reddy garu to organize these kind of programs which will give some light among the ongoing developments, what is going on in the society, how to protect our democracy, how to save our democracy, with all, with the view of all such things in mind. So they came forward and they are doing all the best for the cause of the society. For that, I congratulate and I appreciate both of you, sir, for your good efforts to bring some uh, progressive, progressiveness into the society. దానిలో భాగంగా మీరు you invited and you brought our great uh, legal luminary Shri Prashant Bhushan garu also to our Hyderabad. For that also మీకు నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇది మనకి ఇవాళ దేశం ఒక ప్రమాదకర పరిస్థితుల్లో నెట్టివేయబడతా ఉంది. ప్రమాదం అనేది ఒక నాగుపాములాగా, ఒక కాఠిన్యంతో నిండినటువంటి ఒక విష విషపూరిత పాములాగా బుసలు పడగ విప్పి బుసలు కొడతా ఉంది. దీన్ని ఎలా ఎదుర్కోవాలి? పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళు చేయలేని పరిస్థితి. పొలిటికల్ పార్టీస్ వాళ్ళ వాళ్ళ ఓన్ ఎజెండా వాళ్ళకు ఉంటుంది. ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీస్ వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీస్ కూడా ఇదంతా ప్రమాదం అని అంచనా వేసినప్పుడు కూడా దాన్ని నిలువరించడంలో we have our own reservations, we have our own limitations, or to Maximum extent whatever we can do, we are unable to do that. Under these circumstances మీలాంటి వాళ్ళు ముందుకు రావటం అనేది, ఎందుకంటే మీకేమి you don't aspire for anything, you are not in a any political party, you don't aspire, you don't give aspire for any post or any higher position or anything else. కానీ మీరు వచ్చారు ముందుకి, మీలాంటి వాళ్ళు కాబట్టి ఈ ఈ సమాజం ఈ మేరకైనా ఉంటుంది. అందులో భాగంగా ప్రశాంత్ భూషణ్ గారు లాంటి వాళ్ళు అంత గొప్ప, ఆయన చూస్తే really sir to see you, my mind and body everything is being thrilled because after listening so many years of about you, after listening so much about you, really I feel very happy to see you here and to take to share my platform dais with you. I'm really very happy sir. మీలాంటి వాళ్ళు ఇక్కడికి రావటం మీరు మాకు ఎంతో ఉత్తేజం. It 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 gives very good pleasure to all of the Communist Party people to have you amongst you. మీలాంటి వాళ్ళు ఇక్కడికి రావటం వలన మాకు చాలా మంచి, సమాజానికి, మాకే కాదు సమాజానికి మంచి జరుగుతుంది. ఆ విధంగా ఇది నిస్వార్థంతో ఏమి ఆశించని పద్ధతుల్లో ఉన్న మీ అందరికీ మరొకసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున నా రెడ్ శాల్యూట్ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఏం జరుగుతుంది ఈ దేశంలో అంటే, ఈ దేశంలో దొంగలు రాజ్యాన్ని ఏలుతున్నారు, దేశంలో దొంగలు పడ్డారు, దేశంలో సంపద మొత్తం కొద్ది మంది చేతులు పాలైపోతుంది. దాన్ని కాపాడుకోవడానికి మతం అనేటువంటి ముసుగుని తీసుకొస్తున్నారు. ఇక్కడ మతం దోపిడీదారులు ఇద్దరు ఒకటైపోయారు. దోపిడీ చేసే వాళ్ళకి మతం అవసరం, మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాల్లో రావాలనుకునే వాళ్ళకి దోపిడీదారులు అవసరం. వీళ్ళిద్దరూ ఒకటైపోయారు. ఈ ఒకటైపోయినటువంటి ఈ తరుణంలో ఇవాళ వరవరరావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకా జేయూ స్టూడెంట్స్ ఎవరి పేర్లు ఉన్నాయి చాలా మంది, వాళ్ళు లోపల ఉంటున్నారు, వాళ్ళు లోపల ఉంటున్నారు. అసలు దొంగలు లోపల ఉండాల్సినటువంటి చట్టాలని దోపిడీ చేస్తూ చట్టాలను అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించేటువంటి దొంగలేమో బజార్లో తిరుగుతున్నారు, కొంతమంది దొంగలేమో పార్లమెంట్లోను అసెంబ్లీలో ఉంటున్నారు. ఇది ఈ దేశానికి పట్టినటువంటి పెద్ద గ్రహణం ఇవాళ. దీని నుంచి ఈ దేశాన్ని ఎలా బయట వేయాలి, దీని నుంచి ఈ చీకటి నుంచి ఈ దేశాన్ని ఎలా బయటికి తీసుకురావాలి, ఇది మన ముందున్న కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని అటువంటి మేధావులు మనకి చూపెడతా ఉన్నారు. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, గోద్రా లాంటి ఘటనలో అనేక మందిని చంపినటువంటి అనేక మందిని చంపినటువంటి వాళ్ళకి స్వాగత సత్కారాలతో వాళ్ళని బయటికి తీసుకొచ్చారు.
పోలీస్ వాళ్ళకి ముందస్తు బెయిలే కాకుండా వాళ్ళ శిక్షను కూడా రద్దు చేసి వాళ్ళ స్వాగత సత్కారాలతో బయటికి తీసుకొని వచ్చారు. అదేవిధంగా అమిత్ షాని ఆ రాష్ట్రంలోనే ఉండటానికి పనికిరాదని చెప్తే ఆయన వాళ్ళ హోంమంత్రి అయ్యారు. ఆ కేసులో ఉన్నటువంటి ఆ నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి అయ్యాడు. అది ఏమి సంకేతం వెళ్తుందో అర్థం కావట్లేదు. అంటే పేదవాడి కోసం పోట్లాడేవాడేమో జైల్లో ఉంటాడు, పేదవాడి హక్కుల కోసం పోట్లాడేవాడేమో జైల్లో ఉంటాడు, మన సివిల్ లిబర్టీస్ కోసం పోట్లాడేవాడేమో జైల్లో ఉంటాడు, జనాన్ని చంపినాడేమో ఈ దేశానికి ప్రధానమంత్రులు అవుతున్నారు, జనాన్ని చంపించిన వాళ్ళు చంపిన వాళ్ళేమో ఈ దేశానికి హోమ్ మినిస్టర్లు అవుతున్నారు. ఏమి ఏమి కర్మ ఈ దేశానికి పట్టిందో అర్థం కావట్లేదు. దీని నుంచి ఎలా బయటకు రావాలి అనేది ఇవాళ సీరియస్గా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన జ్యుడిషియరీ అంటేనే మనం ఒకప్పుడు చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం. జ్యుడిషియరీ అంటే ఇది మనం మన సమాజ్ మన democracy, our democracy is based upon three pillars. If we include media, that would be four pillars. But pillars are sinking like Kaleshwaram. మనకున్నటువంటి ఆ డెమోక్రసీకి సంబంధించినటువంటి నాలుగు స్తంభాల్లో అన్ని ఏ స్తంభాలకు ఆ స్తంభం ఇవాళ కుంగిపోతా ఉన్నాయి. ఈ కుంగిపోయే ఈ స్తంభాలను మనం నిలబెట్టవలసిన బాధ్యత మనందరికంటే ఎక్కువ వాళ్ళు తీసుకుంటున్నారు. యాక్చువల్ మనం తీసుకోవాలి. ఇవాళ జ్యుడిషియరీ అంటే అది ఒకప్పుడు చాలా మన అందరం అంటే ఇప్పుడు కూడా జ్యుడిషియరీ లేకపోతే ఇప్పుడు కూడా ఈ సమాజం బతికేది కాదు, ఒక ఆటవిక రాజ్యం అయ్యేది. అయినా దాన్ని ఉండాల్సినంత దాని స్థాయికి తగ్గట్లుగా ఉండట్లేదు. దానిపైన మరకలు అంటుతున్నాయి, జ్యుడిషియరీ పైన మరకలు అంటున్నాయి. ఎందుకంటే మన రంజాన్ ఆయన గోగాయ్, రంజన్ గోగాయ్ ఆయన గ్రే రామ రామ జన్మభూమి తీర్పిచ్చాడు. After he gave his verdict upon Rama Janmabhoomi, soon after his retirement he became Rajya Sabha member, he became parliament member. That is the that are the things going on in our demo great democracy. How మనకి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు, ఎలా ఫీల్ అవుతాం కోర్ట్స్? అందులో ఈ మన కొలీజియం సిస్టమ్ వచ్చింది. కొలీజియం సిస్టంలో ఇంతకుముందు ఓన్లీ జడ్జెస్ ఉండేవారు. ఇప్పుడు జడ్జెస్ స్థానంలో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నియామకమైనా ఇంకోటైనా సరే ఒక judge supreme court chief justice బదులు కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ని పెట్టినటువంటి సిస్టమ్ వచ్చింది. ఇక how can they Select any judges or anything with unbiased attitude, we are unable to understand. ఆ విధంగా ఇంకా అనేకం జరుగుతూ ఉన్నాయి. అదే పద్ధతుల్లో ఇవాళ ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఓట్ చోరీ పేరుతో చాలా గొప్ప విషయాలు. Though he is a Congress leader, we must appreciate Raj Rajiv Gandhi also. Rajiv Gandhi more than communist leader, more than communist leader, he is fighting against the anti policies or he is fighting against the corrupt practices of the government. Particularly he brought out, he he enlarged that what conspiracy, what scandal took place in Bihar. దాన్ని మనందరి ముందు ఆయన బయట పెట్టారు. ఈ విధమైనటువంటి అనేక అంశాలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాలంటే. వీటన్నిటిపైన మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. నేను మీకు అభినందన తెలియజేస్తూ, మా సర్వీస్ మా మా సర్వీస్ అంటే ఆ, ఏమని చెప్పాలో తెలవట్లేదు. మీరు ఎప్పుడు కూడా మేము మీకు అందుబాటులో ఉంటాం. మీ మీ ఐడియాని ఫలప్రదం చేయడంలో మా సపోర్ట్ మీకు ఉంటుంది. ఆ విధంగా మేము ముందుంటాం అని తెలియజేస్తూ మరొకసారి my heartfelt congratulations for our great legal professional and luminary of our Prashant Bhushan garu for coming all the way to the Hyderabad. Once again, thank you, sir. మీ అందరికీ నమస్కారాలతో సెలవు. Thank you.